Prabhas నటించిన kalki సినిమా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు విడుదలైన నేపథ్యంలో కూడా నిజామాబాద్లో సందడి నెలకొంది. ఉదయం ఆరు గంటల నుంచే షోలు అయితే ప్రారంభిస్తున్నారు. మరి షో ఎలా ఉంది, ప్రభాస్ యాక్టింగ్ సంబంధించి సినిమా ఎలా ఉందన్న విషయం పైన అభిమానులు కానీ సినిమా చూసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎట్లా ఉంది సినిమా, ఎట్లా ఉంది? ప్రభాస్ నటించిన సినిమా బాహుబలి పెద్ద హిట్ అయింది, మరి ఇది ఎట్లా ఉంది సినిమా?
ఓకే, సినిమా పర్లేదు, బాగుంది, చూడొచ్చు. కానీ లాస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మొత్తం గూస్ బాంబ్స్ అండి. సినిమా మాత్రం సూపర్ హిట్. లాస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ ఫస్ట్ నుంచి యావరేజ్గా ఉన్నా కానీ లాస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో ప్రభాస్ని ప్రతి సీన్లో చూసుకున్నా కానీ, ప్రతి లొకేషన్లో చూసుకున్నా కానీ మొత్తం goose bumps and graphics highlight. Director congrats అని చెప్పాలి. గ్రాఫిక్స్ మెయిన్ మెయిన్ ఈ సినిమా థింగ్ గ్రాఫిక్స్ బాగున్నాయి. సో ప్రభాస్ అయితే లాస్ట్ ఒక ఇరవై నిమిషాలు గూస్ బాంబ్స్ అండి. అస్సాం ప్రభాలిస్ రెబల్ స్టార్ అనే పేరుకి మరొక చిత్రం సూపర్గా సూపర్ లాస్ట్ ట్వంటీ మినిట్స్.
ఎట్లా ఉంది సినిమా, ఎట్లా ఉంది?
సినిమా సూపర్ ఉంది. అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ పై వేలు లవ్లీ సూపర్. ప్రభా ప్రభాస్ క్యారెక్టర్ బాగుంది, దీపిక బాగుంది. ఆ సినిమా ఎవ్రీబడి సూపర్.
ఇది మొత్తానికి కూడా నిజామాబాద్లో థియేటర్లన్నీ కూడా హౌస్ఫుల్ అయినటువంటి పరిస్థితి ఉంది. చాలా రోజుల తర్వాత వేసవి సమ్మర్ తర్వాత కూడా పెద్ద మొత్తంలో ఈ పెద్ద భారీ బడ్జెట్తో ఆరు వందల కోట్ల రూపాయలతో అయితే ఈ సినిమా నిర్మించిన నేపథ్యంలో కూడా భారీ అభిమానులు కూడా భారీ సందడి చేసుకుంటున్న సిచ్యువేషన్ ఉంది. మన విజువల్స్లో చూడొచ్చు, పెద్ద మొత్తంలో కూడా అభిమానులందరూ కూడా సంబరాలు కూడా చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపు కూడా నిజామాబాద్లోని అన్ని థియేటర్లు కూడా పెద్ద మొత్తంలో స్పెషల్ షోస్ ప్రారంభించినటువంటి నేపథ్యంలో కూడా అభిమానులందరూ కూడా చాలా రోజుల తర్వాత వచ్చిన సినిమా పట్ల అయితే సందడి నెలకొన్నటువంటి పరిస్థితి. చాలా చాలా ఆనందంగా అయితే వాళ్ళ సంబరాలు చేసుకుంటున్నారు. చెప్పు, ఎట్లా ఉంది సినిమా?
అన్న సినిమా బ్లాక్ బస్టర్ ఉంది అన్న, బా మంచిగా ఉంది బాగా సినిమా చూడాలి.
Cinema rich bro, cinema rich.
Prabhas అన్న బస్టర్ అన్న, blockbuster super
Bro, mind blowing bro. మొత్తం
ఫైటింగ్ ఇంత బాగుందంటే
ఇది మొత్తానికి సినిమా పట్ల అయితే తన అభిమానులు కావచ్చు, ప్రేక్షకులు కూడా ఆనందం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి.
బాహుబలి జై హో.
నిజామాబాద్లో ఉన్నటువంటి షోలన్నీ కూడా హౌస్ఫుల్గా ప్రస్తుతం అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కెమెరామెన్ సందీప్తో Srinivas, four sides TV, Nizamabad.